జీవనాధారములని యెహెజ్కేలు గ్రంథంలో, లేవీయకాండంలో నీవిచ్చినటువంటి నీ కట్టడలు నీ అద్భుత క్రియలన్నిటిని గూర్చి, నీ ఆశ్చర్యకరమైనటువంటి కార్యములన్నిటిని గూర్చి సంభాషించుకొనుట కంటే ఈ కట్టడలను గూర్చి సంభాషించుకొనుట అయ్యా ఎంతో గొప్ప శ్రేష్టమైనటువంటి నెమ్మదిని అనుగ్రహిస్తూ ఉన్నవి. ఈ గొప్ప నెమ్మదిని నీ కట్టడల చేత స్థిరపరచమని, నీ పవిత్రతలో నిలిచిన ప్రతి ఒక్కరిని కూడా ఈ కట్టడలు అనుసరింప చేసేటువంటి వారినిగా స్థాపించమని, నువ్వు మాత్రమే అందుకు శక్తిమంతుడవు. నీ ఘనతకు మరొక మారు ఈ మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు నిత్యము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.